એક પેક વાળો છે મસા જાસર આપરલો હા આ વાહ મના 30 પડલો હા 0 સર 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 બંડલ ઉડા ગણ સર આ કિવરને પાળવા પાળવા માં అందరికీ నమస్కారము నిన్నటి దినము బ్రహ్మంగారి మఠంలో ఈ హుసేన్ అనే అతను బెల్లార్ పని చేసుకుంటాడు అక్కడికి పోయి అతను వచ్చేసి బ్రహ్మంగారి మఠంలో పని నిమిత్తం పోయి అక్కడ నుంచి తిరిగి వస్తుంటే ఒక వ్యక్తి అతని దగ్గర నుంచి మోటార్ సైకిల్ను బెదిరించి లాక్కుపోయినాడు అన్నటువంటిది ఒక దాని మీద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది అతని యొక్క ఆనవాళ్ళు సీసీ ఫుటేజ్ల ద్వారా మనము గుర్తించి వాటి గురించి ఈరోజు మన మొత్తం సబ్ డివిజన్ అంతనూ జిల్లా అంతను వెహికల్ చెక్కింగ్ పెట్టడంతో ఈరోజు ఉదయం అంటే ఇనక సుమారు పది గంటల ప్రాంతంలో ఈ రాజశ్ బ్రహ్మశ్రీ బ్రహ్మదేవి రాజశ్రీ గణేష్ అనే ఒక నలభై అతను ఇతను వచ్చేసి చిన్నచౌక్లో ఉంటాడు కడప టౌన్లో ఇతన్ని అరెస్ట్ చేసి అతని దగ్గర నుంచి నిన్న ఏదైతే ఇంకా దౌర్జన్యంగా తీసుకుపోయినటువంటి వెహికల్ని రికవర్ చేయడం జరిగింది అట్లాగనే అతని గురించి విచారిస్తే వెనుక అతను ఇంకా దాదాపు ఒక దీంతోపాటు ఇంకొక తొమ్మిది వెహికల్ మోటార్ సైకిల్ను వివిధ ప్రాంతాల నుంచి దొంగతనం చేసినట్టుగా తెలిసింది అందులో మంది మైదుకూరు ఒకటి చాపాడులో ఒకటి తర్వాత ఇంకా అలిపిరి పోలీస్ స్టేషను తర్వాత తెలంగాణ స్టేట్లోను ఇంకా ఇట్లా ఇట్లాగా స్టేట్లో రెండు ఇట్లాగా రకరకాల కేసుల్లోన ఉన్నటువంటి వెహికల్స్ను అతని దగ్గర ఒక గుప్త ప్రదేశంలో దా దాచిపెట్టి ఉంటే వాటిని రికవర్ చేయడం జరిగింది అట్లాగనే ఇతను పాస్ట్ హిస్టరీ గురించి విచారిస్తే ఇక ఇతని పైన దాదాపు పన్నెండు కేసులు ఉన్నాయి అందులో వచ్చేసి పది కేసుల వరకు ఈ హౌస్ హెచ్బీస్ అంటే ఇంకా హౌస్ బ్రేకింగ్ దొంగతనాల్లో ఇతను ఇన్వాల్వ్ అయి ఉన్నాడు అంటే నందలూరు వంటిమిట్ట కడప ఇట్లా వివిధ ప్రదేశాల్లో ఉన్నటువంటి ఇతను నొటోరియస్ క్రిమినల్ సో ఇతన్ని అరెస్ట్ చేసి ఈరోజు మధ్యాహ్నం పది గంటలకు అరెస్ట్ చేసి ఇతని దగ్గర నుంచి మొత్తం పది మోటార్ సైకిల్ను స్వాధీనం చేసుకోవడం జరిగింది ఇందుకు స మన శివప్రసాద్ ఎస్ఐ గారు తర్వాత మన మైద్కూర్ రూరల్స్ శివశంకర్ గారు వారి యొక్క టీము ఎఫర్ట్స్ చేసి వీటిని వితిన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఇతన్ని పట్టుకోవడం జరిగింది సో ఈ పట్టుకున్నటువంటి దాంట్లో ప్రతిభ చూపించినటువంటి కానిస్టేబుల్స్ ముఖ్యంగా మధుసూదన్ రెడ్డి హుసేనయులకు కూడా అభినందనలు తెలియజేస్తున్నాను తర్వాత మన జిల్లా పోలీస్ శాఖ తరఫున మన సబ్ డివిజన్ తరఫున కూడా శ్రీ బ్రహ్మంగారు మఠం ఎస్ఐ శివప్రసాద్కు తర్వాత శివశంకర్ సిఈ గారికి వారి టీంకి కూడా మేము అభినందనలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ